ఓం నమో శ్రీ సాయి నారాయణాయ. శ్రీ సాయి అమృతవాణి. బాబాగారి నోటి నుంచి జాలువారినటువంటి అమృతతుల్యమైన పలుకులను మనం వింటూ ఉన్నాం. ఈరోజు శ్యామ, సంగతులను గ్రహించే గలవాడు కావు, నీవు చిన్నవాడవి. అల్లా ఒప్పుకొనచో నేనేం చేయగలను? వారి కటాక్షం లేనిచో మసీదులో పాదం పెట్టగలవారెవరు? సరే, నీవు వాని వద్దకు పోయి బారవీ నూతికి దగ్గరగా ఉన్న సన్నపాటి త్రోవకు రాగలడేమో అడుగు. 40,000 రూపాయలు 4 వాయిదాల్లో ఇవ్వగలడేమో అడుగు. ఇది హాజీ సిద్దిక్ పాల్కే గురించి శ్యామతో బాబా చెప్పిన మాటలు. నిన్న దీని గురించి మనం తెలుసుకున్నాం ఈ మాటల్ని. అయితే దీంట్లో ఉన్న అర్థం ఏమిటి? బారవి నూతికి దగ్గరగా ఉన్న సన్నపాటి త్రోవకు రాగలడేమో అడుగు. ఎవరైనా వెళ్ళగలుగుతారు. ఎంత సన్నగా త్రోవ ఉన్నా దారి ఉన్నా నడవగలుగుతాం. అది పెద్ద విషయం ఏం కాదు. కొద్దిగా మంచిగా రోడ్డు మీద నడిచేదానికంటే ఇరుగ్గా ఉన్న రోడ్డు మీద దారిలో కొద్దిగా నడక స్లో అవుతుంది, కొద్దిగా కష్టం కావచ్చు. కానీ ఎవరైనా నడవగలుగుతారు. కానీ బాబాగారు అంత సులభంగా చెప్తారా? దాని అర్థం ఏమిటయ్యా అంటే, ఆధ్యాత్మిక మార్గం చాలా ఇరుకైనది, చాలా ఇరుకైనటువంటి మార్గం ఆధ్యాత్మిక మార్గం. ఇంకా చెప్పాలంటే కంటికి కనిపించని మార్గం ఏదైనా ఉందంటే ఆధ్యాత్మిక మార్గం. భౌతికంగా ప్రపంచంలో ఉన్న దారులన్నీ మనకు కనిపిస్తాయి. ఎంత సన్నటి దారైనా కనిపిస్తుంది, మూసుకుపోయిన దారైనా సరి చేసుకుని నడవగలుగుతాం ప్రపంచంలో ఉన్న దారులు. కానీ ఆధ్యాత్మిక మార్గం కంటికి కనిపించదు. అది బయట ప్రపంచంలో కనిపించే దారి కాదు. అది గురువు మాత్రమే చూపించగల దారి. సద్గ్రంథాలు చదువుతుంటాం మనం, సద్గ్రంథాల్లో చదివి ఆచరించాలని చూస్తుంటాం, అది కొంతవరకు. కానీ ఆ సద్గ్రంథాల్లో ఉన్నది కూడా అర్థం కాని దాన్ని అర్థమయ్యేలా చెప్పి మనం నడిపించగలవారు ఒక్క గురువు మాత్రమే. కనుకనే గురువు లభించే వరకు నీ ఆధ్యాత్మిక మార్గం ప్రయాణము సుఖవంతంగా ఉండదు. అలాగే ఏమన్నారు బాబాగారు, 40,000 రూపాయలు 4 వాయిదాలు ఇస్తాము కనుక్కోమన్నాడు. 4 వాయిదాలు అని ఎందుకన్నాడు అని అంటే, ఒక రకంగా ధనం మీద అతని కాంక్ష ఉందా లేదని తెలుసుకునే ప్రయత్నం చేశాడు. రెండో రకంగా సాధనా చతుష్టయమని 4 విధాల పద్ధతుల్లో సాధన చేసి ఈ మార్గంలో ప్రయాణం చేయాలి, నీకు సిద్ధమేనా అని అడిగినది అర్థం. సాయి.